రసాయన పొడుపు కథ ఎనిమిది. వంట ఉప్పునందు కలియు సంకలితము దొరకు కడలిపాచి మొక్కలందు పిండి ద్రావణము నీలిరంగుగా మార్చు హేలజనదిగాదే కోనలారా. వంట ఉప్పునందు కలియు సంకలితము, సంకలితము అంటే ఫుడ్ అడిటివ్. వంట ఉప్పునందు కలియు సంకలితము దొరకు కడలిపాచి మొక్కలందు, కడలిపాచి మొక్కలందు, పాచి మొక్కలు అంటే సీవీడ్స్, దొరకు కడలిపాచి మొక్కలందు అంటే సముద్ర పాచి మొక్కలలో, సీవీడ్స్లో ఇది దొరుకుతుంది. వంట ఉప్పునందు కలియు సంకలితము దొరకు కడలిపాచి మొక్కలందు పిండి ద్రావణము నీలిరంగుగా మార్చు హేలజనదిగా అదే కోనలారా. పిండి ద్రావణమును నీలిరంగుగా మార్చేటటువంటిది అదొక హేలజను కాదే కోనలారా, దాని పేరేంటో మీరు చెప్పండి అని అడుగుతున్నారు ఈ రసాయన పొడుపు కథ. వంట ఉప్పునందు కలియు సంకలితము, అది ఎవరు అంటే వంట ఉప్పునందు కలిసేటటువంటి ఒక సంకలితము అంటే ఫుడ్ ఎడిటివ్, ఉప్పులో కలుపుతారు దాన్ని. వంట ఉప్పునందు కలియు సంకలితము దొరకు కడలిపాచి మొక్కలందు పిండి ద్రావణము నీలిరంగుగా మార్చు హేలజన్ అదిగాదే కోనలారా. హేలజన్లో అదొకటి, దాని పేరేమిటో మీరు చెప్పాలన్నమాట. అది ఈ రసాయన పొడుపు కథ. మరొకసారి చదువుదాం. వంట ఉప్పునందు కలియు సంకలితము దొరకు కడలిపాచి మొక్కలందు పిండి ద్రావణము నీలిరంగుగా మార్చు హేలజనదిగాదే కూనలారా.